Everyone is joyful, just singing everywhere. Do you know the reason? It's Christmas time again. It's Christmas, it's Christmas, come join us, sing the song. It's Christmas, it's Christmas, let's dance and get along. December అంటేనే క్రిస్మస్ మంత్. క్రిస్మస్ మంత్ అంటే శాంటా క్లాస్ ఇచ్చే గిఫ్ట్స్ కోసం అందరూ ఎదురు చూస్తుంటారు కదా. మరి ఈ డిసెంబర్ కి మా MTV శాంటా క్లాస్ ఇచ్చే సర్ప్రైజింగ్ గిఫ్ట్స్ ని మీరు గెలుచుకోవచ్చు. దానికి మీరు చేయవలసిందల్లా లో కాస్ట్ అండ్ నో కాస్ట్ తో శాంటా క్లాస్ ని ఎక్స్మస్ ట్రీ ని ప్రిపేర్ చేసి మన MTV నంబర్ కి పంపించడమే. మీరు మాకు పంపించవలసిన వాట్సాప్ నంబర్ 8688899395. మీరు మాకు పంపించవలసిన ఆఖరి తేదీ డిసెంబర్ 25 సాయంత్రం 5 గంటల లోపు వీడియోని పంపించాలి. మరి ఇంకెందుకు ఆలస్యం, MTV Santa ఇచ్చే సర్ప్రైజింగ్ గిఫ్ట్స్ ని గెలుచుకోవడానికి రెడీగా ఉన్నారా? లేట్ చేయకుండా వీడియో చేసి పంపించేయండి. Happy Christmas to all.